హాయ్, హలో, నమస్తే, welcome to our channel Podarillu by IPS. ఈరోజు రెసిపీ వచ్చేసి దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు శ్రీ గాయత్రి దేవికి ప్రసాదంగా కొబ్బరి అన్నం అలాగే అల్లంగారెలు చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేసేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొబ్బరన్నం అయితే వితిన్ 5 మినిట్స్లో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా అల్లంగారెలు ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసము మినప్పప్పు నేనైతే 400 గ్రాములు తీసుకున్నానండి. 6 to 7 hours నానబెట్టుకోవాలి. ఒకవేళ మార్నింగ్ చేసుకున్నట్లయితే నైట్ నానబెట్టుకోండి. ఒకవేళ మీరు ఈవినింగ్ చేసుకున్నట్లయితే మార్నింగ్ నానబెట్టుకోండి. మినపప్పుని బాగా వాష్ చేసుకున్న తర్వాత మిక్సీలో కానీ లేదంటే గ్రైండర్లో కానీ మెత్తగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు రుబ్బుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 2 అంగుళాల అల్లం తీసుకొని ఇలా తురుముకోవాలి. తురుముకొని ఇందులోకి వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే జీలకర్ర యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా మనము ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు కలుపుకోవడం వల్ల మనకి గారెలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత చేతులకి వాటర్ అయితే అప్లై చేసుకోవాలి. నేనైతే చేతులతోనే వేస్తున్నానండి గారెలు, అందుకని చెప్పి చేతులకైతే ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఒకవేళ మీరు చేతులతో రాకపోతే కనుక ఇటువంటి ఆకును తీసుకొని దానికి వాటర్ అప్లై చేసి ఇలా గారెల్లా చేసుకొని వేసుకోవచ్చు. వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాల తర్వాత కదుపుకోవాలి. మనకి ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. గారెలు ఉడికించేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, గారెలు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి.
తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. అల్లం గారెలు చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇంకా రెండో రెసిపీ వచ్చేసి కొబ్బరన్నం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వితిన్ 5 మినిట్స్లో అయిపోతుంది. ముందుగా రైస్ని ఇలా పొడి పొడిగా వచ్చేటట్టు ఉడికించుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు కొబ్బరి తురుము తీసుకోవాలి. మనకి రైసు పొడి పొడిగా రావాలంటే రైస్ ఉడికించేటప్పుడు కొంచెం ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ యాడ్ చేసుకుంటే ఇలా పొడి పొడిగా వస్తుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ కొబ్బరి అన్నానికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర. ఈ పోపులన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి, లేదంటే పోపులు మాడిపోతాయి. అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు. ఆవాలు జీలకర్ర చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. నేను ఒక 3 వరకు ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే ఇంగువ. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక చిన్న కప్పు జీడిపప్పు. మీరు కావాలంటే జీడిపప్పు ప్లేస్లో పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక 4 పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని ఇందులోకి యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. మార్నింగు బ్రేక్ఫాస్ట్లోకైనా పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా the best recipe అండి. అలాగే చాలా హెల్దీ కూడా. వితిన్ 5 మినిట్స్లో అయిపోతుందనమాట ఈ కొబ్బరన్నం. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ఇందులోకి కొబ్బరి యాడ్ చేసిన తర్వాత మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రైస్ ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఆ రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే మీరు ఫ్రై చేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. 1 నిమిషం తర్వాత మనకి రెడీ అయిపోయిందండి అమ్మవారికి ఎంతో ఇష్టమైన కొబ్బరన్నం. తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి thank you.